హలో బిత్తి సత్యారా అండి మాట్లాడింది రవి ముద్రాజ్ సత్య గారు నా పేరు రెడ్డి అండి రాష్ట్రీయండి ఏం లేదండి మీరు ఒక వీడియో పెట్టారు కదా భగవద్గీత కించపరుతూ హలో విత్తి సత్య గారు

ఆ ఎన్నో ఇష్యూలు అంటే మీరు రెక్లో ఏదో చేస్తురు కదా ఎప్పుడన్నా కాల్ చేస్తామా మీకు మేము మీరు ఎందుకు కొరవ గీతాం చేస్తున్నారు మీరు హలో పార్టీ పరంగా మాట్లాడదు పార్టీ కాదు హలో బాబు ఇది చెప్పండి హిందూ ఆర్గనైజేషన్ నువ్వు పార్టీ అనకిది ఏ పార్టీ సంబంధం లేదు బాబు అర్హమే దాని కంప్లైంట్ ఇచ్చి చెప్పనా నీ కంప్లైంట్ ఇచ్చినాం మేము మీ కంప్లైంట్ ఇస్తున్నా పరోపర్ నీ మీద ఉంటది నువ్వు ఇచ్చుకో అని పెద్ద మాట్లాడుకునేమో నీకు లీగల్ లేదు చెప్పని నువ్వు చెప్తాం నువ్వు అనుకుంటురావు అర్థమైందా సమాన అని చెప్పిన హిందూ ఆర్గనైజేషన్ నువ్వు హిందువురుస్తున్నావు భౌగతని కించపరుస్తున్నావు నువ్వు అర్థమైందా నీ మరియు నువ్వు ఎట్లా కించపరుచున్నావు నువ్వు నన్ను అడుగుతున్నావు నువ్వెందుకు అట్లా చేస్తా ఏమంటే అంటున్నా చెప్పిచే కాదు హిందూ సమాజాన్ని కించపడితే విధంగా నువ్వు చేయాల్సిన అవసరం లేదు చెప్పి చేయాలని మాట్లాడేది భగవద్గీత కించపడుస్తావా నువ్వు భగవద్గీత పెళ్లి గీతాన్ని ఎట్లా పెట్టావు నువ్వు నా అది చెప్పు హిందూ అని నువ్వు దాడుతున్నావు కదా నేను హిందువులు దాన్ని నువ్వు అంటున్నావు కదా పది నువ్వు ఎట్లా ఎట్లా నా చెప్పావు పేరేంది నా పేరు చేసావరణి కదా

అయితే నువ్వు హిందూ సమాజానికి భగవంతి మీద చేయకు నువ్వు డిలేట్ చేయి బ్లాక్ లో పెట్టుకో నువ్వు చూడకు నువ్వు నువ్వు చూడకు అవన్నీ నువ్వు లేదు హిందూ సమాజం నీకు ఎట్లా బుద్ధి చెప్పానో నువ్వు చెప్తాది బరాబర్ హిందూ సమాజం తోట నీకు చెప్తా నువ్వు అనుకుంటున్నా చేయకు నువ్వు బ్లాక్ లో పెట్టుకో నువ్వు చూడకు ఇవన్నీ సినిమా డైరెక్ట్ అవసరం లేదు అర్థం లేదా అందరికీ అందరం అందరికీ అందరం అనుకుంటుండొచ్చు నువ్వు మాట్లాడండి అర్థమైందా ఏంటి